గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వివిధ శాఖల నిధులను ఇష్టానుసారంగా ఖర్చు చేయడంతో తెలంగాణ రాష్ట్రంలోని ఖజానా ఖాళీ అయింది. రాష్ట్రంలో ప్రజలకు ప్రజాపాలన అందిస్తూ నిధులను సమకూర్చే దిశగా సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రి ఎంపీడీఓ కార్యాలయంలో మందమర్రి మండలంలోని యాభై ఎనిమిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేసిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అనంతరం మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వివిధ శాఖల నిధులను ఇష్టానుసారంగా ఖర్చు చేయడంతో తెలంగాణ రాష్ట్రంలోని ఖజానా ఖాళీ అయిందన్నారు. రాష్ట్రంలో ప్రజలకు ప్రజాపాలన అందిస్తూ నిధులను సమకూర్చే దిశగా సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని చెప్పారు. సింగరేణి సంస్థలో కొత్త గనులను తీసుకొచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళికలు రూపొందిస్తున్నారన్నారు. సింగరేణిలో కొత్త గనుల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా జడ్పీ చైర్పర్సన్ నల్లాల భాగ్యలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదెలు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
నియోజకవర్గం శాసనసభ్యులు గారు జెడ్పీటీసీ శ్రీ వేలుపుల రవి గారు.
వైస్ ఎంపీపీ గారికి, నాయకులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు కళ్యాణ లక్ష్మి
వేదికను అలంకరించిన పెద్దలకు, అదేవిధంగా.
జీనత్ జీనత్ లక్ష్మి, మిగతా వాళ్ళు నెక్స్ట్ రొట్టె లక్ష్మి, బుక్య కాంత, గంజి సరస్వతి అనిత, Tatikonda Rama, next D Saritha, Chende Lakshmi, Sherla Padma, Sherla Padma, Komuramma Penukula, Neerla Padmavathi, Seggam Durga, Durgam Vijaya, Avanaganti Parvathi, Amurla Lakshmi గారు అంజమ్మ, గజ్జ చంద్రయ్య, సిద్ధన రెడ్డి రవలి,
ప్రజాపాలన చేయాలి, ప్రజల వద్ద వెళ్ళి ప్రజల సమస్యలు కనుక్కోవాలని చెప్పి ఒక కార్యక్రమంలో తీసుకున్నప్పుడు చాలామంది ప్రజాపాలనలో అప్లికేషన్స్, ఇందిరమ్మ గృహాలకు, మన మహాలక్ష్మి స్కీమ్ ఇవన్నీ కూడా అప్లికేషన్స్ వేసుకోవడం జరిగింది. కానీ ఎలక్షన్ కోడ్ రావడం వలన మూడు నెలలు ప్రజలందరూ కూడా ఏ పార్టీని గెలిపించుకోవాలి, క్యాండిడేట్స్ని గెలిపించుకోవాలని చెప్పి బిజీగా ఉన్నారు. దాంతోపాటు ఎలక్షన్ కోడ్లో ఏ పని కూడా కాలేదు. కానీ ఒక మెయిన్ విషయం ఏంటంటే అందరు చూసినారు, మొన్న అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వము ఖజానా మొత్తము ఖాళీ అయిపోయింది. అందు గురించి ఈ వ్యవస్థను, ఈ ఆర్థిక వ్యవస్థను సరిదిద్దే అవసరం ఉన్నది. అందు గురించి రాష్ట్ర ప్రభుత్వము అన్ని చోట్ల కూడా ఎక్కడైతే ఖర్చులు ఎక్కువ ఉన్నాయో ఖర్చులు తక్కువ చేసుకొని, మీరు మొన్న పేపర్లలో కూడా చదివి ఉండొచ్చు, ఈ ఏడు ఏడు నెలల్లో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఇంతకుముందు అప్పులు తీసుకున్నారో, ఏదైతే అప్పులు బ్యాంకులకు కట్టాలో దానికన్నా ఎక్కువ పదివేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కట్టడం జరిగింది బ్యాంకులకు. అంటే ఖజానాలో పైసలు లేకపోవడం వలన, కానీ ఆ వ్యవస్థను మంచిగా నడిపించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆ ఆలోచనతోనే నడిపిస్తున్నారు. ఎందుకంటే ఒకసారి ఆర్థిక వ్యవస్థ సరిగా అయిపోతే ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినారో మీ అందరికీ ప్రత్యేకంగా ఇందిరమ్మ గృహాలు ఇంతకుముందు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో మీ అందరికీ ఈ ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఆరు లక్షల రూపాయలు ఇవ్వడము, ఇది ఇచ్చి ఇల్లులు గృహాలు కట్టుకోవాలని చెప్పి టాప్ ప్రయారిటీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుంది.